ఏమంటారు? పుట్టురావణ, ఆ మామూలు పుట్టురావణట. బాబు వెనకాల కుర్చీల మీద ఉంచాడమ్మా, బాబు నుంచోాలి కుర్చీల మీద. బాబు వెనకాల ఆడతాను, మీరు అందరూ కుర్చీల మీద నుంచోాలి. ఎలా వచ్చాము ఎవరు? వద్దాలి వద్దాలి.
వర్గం సామర్లకోట మండలంలో బీకే రాయపురం గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఆకర్షితులై వివిధ సామాజిక వర్గాల నుండి, వివిధ పార్టీల నుండి సుమారు వంద కుటుంబాలకు పైగా ఉన్నటువంటి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు కలవడం జరిగింది. అందరూ కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నాలుగున్నర సంవత్సరాల్లో కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా రాజకీయం చేయకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకు నచ్చింది. ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఆ రోజు తెలుగుదేశానికి సపోర్ట్ చేసినా సరే మాకు ఎటువంటి ఆ రోజు సహాయ సహకారాలు అందలేదు. ఆ రోజు అప్పుడున్నటువంటి ఈ జన్మభూమి కమిటీలే వాళ్ళు దోచుకు తినేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి వెంటే నడుస్తాం, తప్పకుండా ఈ పెద్దాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని చెప్పి ఈరోజు చాలా మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. అలాగే మిగిలిన గ్రామాల్లో కూడా చాలా మంది ఈరోజు పార్టీకి జాయిన్ అవ్వడానికి మాకు సంకేతాలు కూడా వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా కలుపుకొని పెద్దాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి మనందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై జగన్, జై జగన్.
Please subscribe dot news.